జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో రాష్ట్రీయ స్వయం సేవక సంఘ ఆధ్వర్యంలో గురు పూజ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా భరతమాత చిత్రపటానికి పూలమాల వేసి గురు పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య వక్తగా వచ్చిన బూదారపు శ్రీహరి జగిత్యాల జిల్లా గొల్లపల్లి ఖండకార్యవాహ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ భారత కీర్తి పతాకాన్ని ప్రపంచానికి చాటాలని, దేశభక్తి కలిగి దేశం కోసం కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల నుంచి వచ్చిన స్వయం సేవకులు పాల్గొన్నారు.
పోతున్నామనంగా శాఖలో చర్చించడం జరుగుతుంది. అప్పుడు వాళ్ళందరూ అనుకుంటారు, శాఖని ప్రారంభం చేసింది పరమ పూజనీయ శ్రీ డాక్టర్జీ కాబట్టి ప్రతి ఒక్కరి యొక్క ఆలోచన ఎలా ఉంటుంది? డాక్టర్ గారినే గురువుగా స్వీకరించేటువంటి ఆలోచన ఉంటుంది. నిర్వహించాలనుకున్నటువంటి ఆ రోజున వాళ్ళు వాళ్ళ యొక్క జీవితాన్ని పణంగా పెట్టారు. కాబట్టి అలాంటి ఆ శ్రేష్ఠ పరంపరను మనం తలుచుకుంటూ మనం ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కనుక మనం ఈ శ్రేష్ఠ పరంపరని
త్వదీయాయ కార్యాయ బద్ధాకటీయం శుభామాసి సందేహి తత్పూర్తయే అజేయాం చ విశ్వస్య దేహీశ శక్తిం సుశీలం జగజ్జేన నమ్రం భవే సుతం చైవ యత్కంటకాకీర్ణమార్గం స్వయం స్వీకృతం నః సుఖం కారణే సముత్కర్ష నిశ్రేయసస్యైకముగ్రం పరం సాధనం నామ వీరవ్రతం తదంతః స్వత్వక్షయాఖ్యేయ నిష్ఠా తదంతః ప్రజాకర్తు తీవ్రాంశం విజేత్రీ జనసంహతాకార్యశక్తిర్ విధాయాస్య ధర్మస్య సంరక్షణం పరం వై భవన్నేతుమేతత్స్వరాష్ట్రం సమర్థా భవత్వాశిషా తే భుజం. భారత్ మాతా కీ జై.
1, 2, 3.